హలో, నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మనం మామిడికాయ మిడుసు ఎలా చేయాలో చూద్దాం. మామిడికాయలో ఎలా ఊరపెట్టాలో లింక్ పెట్టాం కింద చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి, పచ్చిమిరపకాయ కూడా అలాగే. దీనికి కావాల్సిన పోపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, ఇంగువ. నేతిలో పోపు వేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి ఒక కప్పు పెరుగు. మనం ఇంత ముందుగానే ఎండబెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఆ మామిడికాయ తీసుకోవాలి. ఇప్పుడు ఇనప బాణలు తీసుకున్నా అండి, నేను ఇత్తడి బాణలు తీసుకుంటున్నా ఈ మధ్య, అల్యూమినియం వాడద్దన్నారు కదా. తగినంత నెయ్యి వేసి దానిలో ఈ పోపు దినుసులు వేసాము. సన్న సెగలో వేగుతూ ఉంటుంది. ఇంగువ కూడా ఇందులోనే వేసేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఎర్రగా రావాలి. కొంతమంది ఉల్లిపాయలు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. పాతకాలంలో పూజలు అవి ఉండేవి కదండి, అందుకని వేసుకునేవాళ్ళు కాదు. కాలక్రమేణా మార్పులు వచ్చాయి కదా, ఇది కూడా అంతే. వేసుకోవచ్చు, రుచిగానే ఉంటుంది ఇలా వేసుకున్నా కూడా. తగినంత కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీ చేసుకోండి. ఇది పాత నానమ్మలు బామ్మల కాలం నాటి వంటకం అన్నమాట. చూసారా, ఉల్లిపాయలు సన్నగా తరిగిన వేసాము. ఇవి కూడా బాగా సన్న సెగలో ఎర్రగా వేగాలి. ఇనుప బాణల్లో, ఇత్తడి బాణల్లో చేస్తే ఆ రుచే వేరుగా ఉందండి. మీరు కూడా అల్యూమినియం అవి తీసేసేయండి, హెల్త్ ముఖ్యం కదా, అందుకని చెప్తున్నాను. ఇది చాలా బాగుందండి. సన్న సెగలో వేయించుకుంటే ఆ బాణలి వేడికి ఒక రకమైన మంచి సువాసనలు వస్తున్నాయి దీనిలోంచి. చూడండి, సన్నగా వేగుతుంది కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పెరుగుని కొంచెం నీళ్లు పోసి చిలికేసుకోవాలి. మరీ నీళ్ళగా కాదు, కొంచెం చిక్కటి మజ్జిగలాగా చిలికేసుకున్నాక ఈ మామిడి చెంపలు రెండు తీసి ఇందులో వేసి గట్టిగా ఆ మొత్తం గుజ్జంతా ఇందులోకి వచ్చేటట్టుగా తీసేయాలి. గుజ్జంతా దీనిలోకి వచ్చేసాక మజ్జిగలో ఒక రకమైన పులుపుదనం వస్తుంది కదా, అదే మిడుసుకి కారణం, ముఖ్య కారణం అన్నమాట. చూసారా రంగు ఎలా మారిందో. అంటే మనం పసుపు ఉప్పు వేసి ఎండపెట్టాం కదా వాటిని, ఆ పసుపు దీనిలోకి వచ్చింది. ఇక్కడ చూడండి, ఇవన్నీ బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఆ మజ్జిగ గుజ్జుని ఇందులో వేసేసి ఒక్క నిమిషం అలా ఉంచి గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. ఆ బాణలి వేడికి ఇది చక్కగా అయిపోతుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గార్నిషింగ్కి కొత్తిమీర, కరివేపాకు రెండు వేసుకున్నాం. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది.